బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు యలమర్తి మధు. ఈరోజు రాజీవ్ రంజాన్ మిశ్రా గారి కమిషనర్ వర్గీకరణ అంశం పైన అన్ని జిల్లాలతో పాటు పూర్తి చేసుకొని ఈరోజు అనంతపురం, రేపటి చిత్తూరు లాస్ట్ అయిపోతుంది కార్యక్రమం. దీంట్లో భాగంగా ఎస్సీలో 59 కులాలకు సబ్నాయం జరగాలని, దాంట్లో ఉప కులాలకు మెయిన్గా వెనకబడ్డ కులాలకు న్యాయం జరగాలని ఈరోజు వర్గీకరణ అంశం 30 ఏళ్ల చరిత్రలో, 30 ఏళ్ల ఉద్యమంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుప్రీంకోర్టు తీర్మానం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నియమించినటువంటి కమిషనర్ ఈరోజు ఈ యొక్క 57 ఉప కులాలతో పాటు ముందరున్నటువంటి రెండు కులాలు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి విషయం మీద రావడం జరిగింది. దాంట్లో భాగంగా బేడ బుడగ జంగం కమ్యూనిటీ కూడా ఈరోజు 59 కులాల్లో సీరియల్ నెంబర్ 9లో అయినటువంటి బేడ బుడగ జంగం కమ్యూనిటీ కూడా గతంలో బి గ్రూప్లో ఉన్నటువంటి మేము, బి గ్రూప్లో ఉండేటువంటి మేము సర్టిఫికెట్లు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది స్వార్థపరులు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఫ్రాడ్ సర్టిఫికెట్ వల్ల బేడ బుడగ జంగం కమ్యూనిటీని కూడా సస్పెండ్లో పెట్టడం కారణం జరిగింది. కాబట్టి ఆ సస్పెండ్లో పెట్టిన దాన్ని ఎత్తివేస్తూ వర్గీకరణలో కూడా మమ్మల్ని కూడా మాకు కూడా భాగస్వామ్యం చేస్తూ, అదేవిధంగా లబ్ధి పొందిన కులాలను గుర్తించుకొని లబ్ధి పొందని కులాలు ఏవైతే ఉండవో దానిని ఏ గ్రూపులో చేరుస్తూ, తర్వాత శాతం కూడా 15 శాతాన్ని 7% ఎస్సీ 57 కులాలకు చేయాలని చెప్పి ఒక డిమాండ్తో మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ 57 కులాలు కూడా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ అనేక విధాలుగా వెనుకబడిపోయి ఉన్నారు. కాబట్టి వీళ్ళకు 57 కులాలకు తప్పనిసరిగా న్యాయం జరగాలంటే ముందు వరుసలో ఈ 57 కులాలను పెట్టి సమన్వయం జరగాలని చెప్పి దానిపైనే ఈరోజు బేడ అదిగాక 16 సంవత్సరాలుగా బేడ బుడగ జంగం ఏ సర్టిఫికెట్ లేక ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మాకు కూడా 16 సంవత్సరంలో కోల్పోయిన హక్కుని తెలుసుకొని దాని ద్వారా మాకు ముందుకు నడిపించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని మిశ్రా కమిషనర్ గారికి మేము నివేదిక ఇవ్వబోతున్నాం అనేది తెలియజేస్తాం.